Hi friends, how are you? Please subscribe my channel, please like my videos, please share my videos. Okay friends, మన భారతదేశ సరిహద్దుల్లో మన సైన్యం S-400తో, బ్రహ్మోస్తో, యుద్ధ విమానాలతో శత్రు దేశం మీద యుద్ధానికి సిద్ధంగా ఉంది. మన ప్రధాని మోదీ గారు అందరితో సమావేశం అవుతున్నారు. కానీ మన దేశంలోకి చొరబడిన పాకిస్తాన్ ఉగ్రవాదులు అప్పుడే పెళ్ళైన కొత్త జంటలను, వేసవి నుంచి సేద తీయడానికి వెళ్ళిన వారిని పట్టుకొని వారి ఆధార్ గుర్తింపు కార్డులను చూసి వారు హిందువా ముస్లిమా అని తెలుసుకొని అతి కిరాతకంగా అయిన వారి కంటి ముందే ఘోరంగా చంపారు. అలాంటి పాకిస్తాన్ భారత్ యుద్ధ సన్నాహాలు ప్రారంభించగానే గంభీరంగా మేము కూడా యుద్ధానికి సిద్ధంగా ఉన్నామంటూ పైకి గంభీరంగా ప్రవర్తించిన లోపల భారత్తో యుద్ధం చేయడానికి నారదులు కూడా పోరాడలేమని తెలిసి అన్ని దేశాల వద్దకు వెళ్ళి భారత్ను యుద్ధం ఆపించాలని వేడుకుంటున్నారు. కానీ ఏ ఒక్క దేశం కూడా పాకిస్తాన్కి సాయం చేయడానికి ముందుకు రావడం లేదు. చివరికి తన ఆప్తమిత్ర దేశమైన టర్కీ కూడా సాయం చేయడానికి ముందుకు రావడం లేదు. ఇక ఏమీ చేయలేక చైనా వద్దకు వెళ్ళి భారత్తో యుద్ధం చేసేంత యుద్ధ విమానాలు, యుద్ధ సామాగ్రి మా దగ్గర లేదు, కాబట్టి భారత్తో యుద్ధం చేయడానికి నీవే సాయం చేయాలని, దీనికి బదులుగా నీకు కావాల్సిన ఏదైనా తీసుకోండి, కావాలంటే పీఓకిని తీసుకోండి, అవసరమైతే బలూచిస్తాన్ని తీసుకోండి, అక్కడ ఉన్న మొత్తం మైనింగ్ తీసుకోండి, కానీ మమ్మల్ని కాపాడండి, వీరు యుద్ధానికి రెడీగా ఉన్నారు. దీంతో చైనా తన దగ్గర ఉన్న అతి శక్తివంతమైన PL-15 మీకు ఇస్తామని పాకిస్తాన్కి భరోసా ఇచ్చింది. అయితే అదే పాకిస్తాన్కి పెద్దన్న లాంటి వాడు భారతదేశం. అలా చైనా వద్దకు వెళ్ళి నీకు కావాల్సింది తీసుకునే బదులు మొదటి నుంచి భారతదేశంతో మిత్రదేశంగా ఉంటే ఇప్పుడు పాకిస్తాన్ ఎంత అభివృద్ధి చెంది ఉండేది. కానీ అక్కడ ఉన్న దేశంలోని పౌరులు భారతదేశంతో కలిసి ఉండాలని కోరిక ఉన్నా అక్కడ ఉన్న సైనిక ప్రభుత్వం భారతదేశంతో సన్నిహితంగా ఉండదు. వారు ఎప్పుడు ఉగ్రవాదులను ప్రోత్సహిస్తుంటారు. భారత్ పాకిస్తాన్తో యుద్ధం చేయడానికి రెడీగా ఉందని తెలిసి రష్యా, అమెరికా రెండు దేశాలు ఒకదానికి ఒకటి పడదు. కానీ అలాంటి రెండు దేశాలు కూడా భారతదేశానికి యుద్ధం కావాల్సిన సాయం చేయడానికి ముందుకు వచ్చాయి. దీనివల్ల మనము బ్రహ్మోస్ లాంటి వంటి అతి ఖరీదైన యుద్ధ విమానాలను వాడడం వల్ల వేల కోట్ల ఖర్చు అవుతుంది. అయితే మనం చౌకగా పాకిస్తాన్తో యుద్ధం చేయడానికి కావాల్సిన యుద్ధ సామాగ్రిని రష్యా, అమెరికా భారత్కు పంపించాయి. పాకిస్తాన్ భారతదేశంపై దశాబ్దాలుగా యుద్ధకాండ కొనసాగిస్తూనే ఉంది. ఎన్నో ఏళ్ల నుంచి సరిహద్దుల గుండా అక్రమంగా చొరబడి కాల్పులకు పాల్పడుతూనే ఉన్నారు ఈ తీవ్రవాదులు. నిత్యం జమ్మూ కాశ్మీర్లో ఏదో ఒక అలజడి రేకెత్తిస్తూనే ఉన్నారు. అయినా భారత ప్రభుత్వం ఎప్పుడూ పాకిస్తాన్పై కఠినంగా వ్యవహరించలేదు. భారత్పై పాకిస్తాన్ దాడులు జరిపినా ప్రతిసారి ఇరు వర్గాల మధ్య దౌత్యపరమైన చర్చలతో ముగిసేది. కానీ పచ్చని ఆహ్లాదకరమైన పహల్గాం బెసరని వ్యాలీలో నెత్తుటి మరకలు చూసిన ప్రధాని మోదీ ప్రభుత్వం ఈసారి కఠినంగా వ్యవహరించాలని నిర్ణయం తీసుకుంది. అటు పాకిస్తాన్ దెబ్బకు దెబ్బ తీయాలని సోషల్ మీడియా శివాలెత్తిస్తుంది. దీంతో మోదీ సర్కార్ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ తీసుకుని సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. పహల్గాం ఉగ్రవాది అనంతరం ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. మేము ప్రతి ఉగ్రవాదిని గుర్తిస్తాం, వెంబడిస్తాం, వారిని మట్టిలో కలిపేస్తాం, వాళ్లకు సహకరించిన ప్రోత్సహించిన వారిని వదిలిపెట్టమని ప్రధాని మోదీ గారు కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ అష్టదిగ్బంధంలో నెట్టి ఉక్కిరి బిక్కిరి చేయాలని భారత ప్రభుత్వం భావించింది. పాకిస్తాన్కు చెందిన ముగ్గురు సీనియర్ మిలిటరీ అధికారులను భారత్ వెనక్కు పంపించింది. ఇరు దేశాల్లో ఉన్న ఎంబసీలో సిబ్బందిని 45% తగ్గించింది. అంటే వీరి సంఖ్యను 45 నుంచి 30కి తగ్గించింది. ఈ మేరకు ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్కి గట్టి బుద్ధి చెప్పింది. ఇరు దేశాల మధ్య ఉన్న సార్క్ దేశాల వీసాను రద్దు చేసింది. దీంతో భారత్లో పర్యటిస్తున్న పాకిస్తాన్ పౌరులు 48 గంటల్లోగా దేశాన్ని వీడాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశానికి చెందిన పౌరులకు భారత్లో చోటు లేదని బలంగా చాటి చెప్పింది. పాకిస్తాన్పై చర్యలో భాగంగా పంజాబ్లోని అటారీ వాఘా సరిహద్దును మూసివేస్తున్నట్లు భారత ప్రభుత్వం ప్రకటించింది. భారత్లో శాంతి నెలకొల్పేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. పాకిస్తాన్ ప్రజలకు వీసాలు రద్దు చేస్తూ కేంద్ర ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. ఇక పాకిస్తాన్ ప్రజలకు వీసాలు జారీ చేసేది లేదని స్పష్టం చేసింది. గతంలో ఇచ్చిన వీసాలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. టెర్రరిజం, టూరిజం ఒకే చోట ఉండలేవని ఈ నిర్ణయం తీసుకుంది మోదీ సర్కార్. అంతేకాక ఇరు దేశాల మధ్య ఏటా జరిగే బోర్డర్ ట్రిప్ వేడుకను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది భారత ప్రభుత్వం. పహల్గాం ఉగ్రదాడిపై ప్రధాని మోదీ తీసుకున్న నిర్ణయాన్ని ప్రపంచ దేశాలు స్వాగతిస్తున్నాయి. ప్రధాని మోదీ గారు ఇది న్యూ ఇండియా, ఇలాగే బదులిస్తామని చెబుతున్నట్లు భావించవచ్చని చెప్తున్నారు.